సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ పట్టణంలోని కౌండిల్య ఫంక్షన్ హాల్లో శనివారం గ్రామ పంచాయతీ ఎన్నికల్లో గెలిచిన కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను, సర్పంచ్లను, వైస్ సర్పంచ్లను, వార్డు మెంబర్లకు భారీ నీటిపారుదల శాఖ మరియు సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి శుభాకాంక్షలు తెలియజేసి ఘనంగా సన్మానించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ గెలిచిన సర్పంచ్లను, వైస్ సర్పంచ్లను, వార్డు మెంబర్లను మీరందరూ బాధ్యతాయుతంగా కర్తవ్యాలు నిర్వహించాలని, గ్రామాలను అభివృద్ధి చేయాలని కోరారు. తెలంగాణ గవర్నమెంట్ తరఫున రావాల్సిన అన్ని నిధులను వచ్చే విధంగా మీకు అన్ని విధాలుగా సహకరిస్తానన్నారు. నూతనంగా ఎన్నికైన సర్పంచ్లకు గ్రామ పంచాయతీకి ఇరవై ఐదు నుంచి ముప్పై ఇందిరమిళ్లను మంజూరు చేయిస్తానని, అర్హులైన అర్హత కలిగిన వారికి ఇండ్లు లేని వారి వివరాలతో లిస్ట్ ఇస్తే ఇండ్లు శాంక్షన్ చేయిస్తానన్నారు.
మరి గ్రామాల్లో అభివృద్ధి చేయడంలో కానీ, శాంతి భద్రతలు కాపాడడంలో కానీ, అన్ని పండుగలు పబ్బాలు పాల్గొనడం కానీ, గ్రామాల్లో మీరు పెద్ద మనిషిగా, మీరు మొదటి పౌరునిగా మరి పెద్ద మనిషిగా ఉండాలని కోరుకుంటున్నాం. నేను మీకు మనం చేస్తున్న హుజూర్ నగర్ నియోజకవర్గాన్ని మీరు మేము కలిసి రాష్ట్రంలో అగ్రగామిగా నిలబెడదాము. రాష్ట్రంలో మరి అతి పెద్ద అతి తక్కువ నియోజకవర్గాలలో ఉండే విధంగా మరి చాలా సిన్సియర్గా కమిటెడ్గా అభివృద్ధి చేసుకుందామని చెప్పి నేను మనం చేస్తున్నాం. మీకు సరే అందరికీ అన్ని పనులు చేయలేకపోవచ్చు, కానీ ప్రజా సమస్యలు తీర్చడానికి, ప్రజా అవసరాలని మనం మీట్ కావడానికి మరి ఎప్పుడూ అందుబాటులో ఉండాలి, ముందుకు పోవాలి. మీ బాధ్యత ఇంకా పెరిగింది. మీ ప్రతిష్ట, మీ స్టేటస్ అన్నీ పెరిగినా మీరు విజ్ఞతగా వినయంగా ఉండాలని చెప్పి నేను మీకు హితవు పలుకుతున్నాను. ఏదో నేను గొప్పనైపోయినా గెలిచిన సర్పంచ్లందరూ కూడా మరి మీరు అర్హులైన వాళ్ళకి అర్హులైన వాళ్ళకి మరి ఇరవై ఐదు ముప్పై ఇండ్ల లిస్టు తీసుకురండి. ఇది గెలిచిన సర్పంచులు మీరు అర్హత ఉన్న వాళ్ళకి అర్హత ఉన్న వాళ్ళకే ఇవ్వాలి. ఆ అర్హత మీకు తెలియకుంటే నా ఆఫీస్ని కాంటాక్ట్ చేయని చెప్తూ, మీరు ఇప్పుడు గెలిచిన సర్పంచులు మీ చాయిస్ ప్రకారమే అర్హత ఉండి మరి వెంటనే ఇరవై ఐదు ముప్పై ఆ ఇండ్లు అందరికీ మంజూరు చేస్తారని చెప్పి నేను మనం చేస్తున్నాను.
అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా రెండు వందల యూనిట్ల కంటే తక్కువ విద్యుత్ బిల్లులు ఉచితంగా ఇస్తున్న విషయం కూడా నేను గుర్తు చేస్తున్నాను. అక్కలు చెల్లెళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాలి. మరి ఉచితంగా మీకు ఆర్టీసీ బస్సులో ప్రయాణం ఉంది. అదేవిధంగా ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రగతి విషయంలో కానీ ప్రగతి విషయంలో కానీ అభివృద్ధి కార్యక్రమాల విషయంలో కానీ సంక్షేమ పథకాల విషయంలో కానీ భారతదేశంలో ఎన్నడా ఎక్కడ ఎన్నడూ ఎక్కడా లేని విధంగా కనీవిని మరి రీతిలో మనం చేస్తున్నాం. తెలంగాణలో గతంలో జరగలే, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో జరగలే. ప్రతి వ్యక్తికి ఆరు కిలోల సన్న బియ్యం ఇవ్వడం అనేది మరి నేను సివిల్ సప్లైస్ మంత్రిగా ఉండడం, ఇది ప్రారంభం కావడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా గతంలో పదేళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు అధికారంలో ఉన్న వాళ్ళు కొత్తగా ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే. మనం వచ్చినాక అర్హులైన ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాం. రాష్ట్రంలో ఈరోజు మన జనాభా మూడు కోట్ల డెబ్బై లక్షలు ఉంటే మూడు కోట్ల ఇరవై లక్షల మందికి ప్రతి నెల మంచి క్వాలిటీ ఉచితంగా సన్న బియ్యం ఇస్తున్నాం. ఆ రేషన్ కార్డు సంఖ్య పెంచిన విషయం కూడా నేను మనం చేస్తున్నాం. ఇళ్ల కార్యక్రమం కూడా ఉధృతంగా జరుగుతుంది. ఇప్పుడు మరి ఈ సందర్భంగా ఇంకొన్ని ఇండ్లు కూడా మనం మంజూరు చేద్దాం. మరి కొంతమందికి ఈ విడతలో వెంటనే మంజూరు చేస్తాం, మరికొంతమందికి మరికొంతమందికి మార్చి ఏప్రిల్ నెలలో మూడు నెలలు మంజూరు చేస్తామని చెప్పి కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు గెలిచిన సర్పంచులకి కొంత ఇమీడియట్గా రిలీఫ్ ఉండాలి కాబట్టి మొత్తం కాన్స్టిట్యున్సీలో మనకి ఆ మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు చేయాలి.